హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel Krishnadhatri. మీరు కనుక మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఈరోజు ఈ వడ్డండి మేము అటుకులు పట్టించడం కోసం తీసుకున్నాము. ఇవి మా పొలంలో పండినయే, ఆర్గానిక్గా వేస్తున్నామని చెప్పి చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. సో ఆ వడ్డు అనమాట. ఈ విధంగా మనం ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలండి వాటర్లో. మామూలుగా అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ నానబెట్టుకోవడం కన్నా ఎయిటీన్ అవర్స్ అలా నానబెట్టుకుంటే అటుకులు చక్కగా పొడి పొడిగా కూడా వస్తాయి. మరీ ట్వంటీ ఫోర్ అవర్స్ అవసరం లేదంటారు. సో మేము ఒక ఎయిటీన్ అవర్స్ నానబెట్టుకొని ఈ విధంగా అటుకులు తయారు చేసే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళామన్నమాట. వడ్డంతా కూడా మనం ముందుగానే ఆరబోసుకున్నాం కదా, నానబెట్టుకున్నాక ఒక గుడ్డ మీద అది కొంచెం ఆరాక, మొత్తం ఆరిపోయాక మరి మరీ పొడి పొడిగా ఆడకుండా కొంచెం తడిగా ఉండేటట్టు చూసుకొని లైట్గా ఈ విధంగా తీసుకెళ్తే మనకి అక్కడ మూకుళ్ళు అవన్నీ ఉంటాయండి. వాళ్ళు బట్టీలు ఉంటాయి, అటుకులు వేసే బట్టీలు మీకు చూపిస్తున్నాను కదా. సో దాంట్లో ఫస్ట్ మనకి అటుకుల్ని ఈ వడ్డు తీసుకెళ్ళిన వడ్డుని దాంట్లో వేయించుతారండి. అందులో ఉన్నటువంటి కింద నుంచి మంట వస్తూ ఉంటుంది కదా, ఆ విధంగా ఆ మంటకి మనకి వేసిన వడ్డు కాస్త కొంచెం ఎక్స్పాండ్ అవటం స్టార్ట్ అవుతాయండి. తర్వాత మనకి ఇట్లా డీజిల్తో నడిచే ఒక ఇంజన్ లాంటిది ఉంటుందన్నమాట. ఈ విధంగా చూసారా, కింద నుంచి ఇసుక మంటలో కలిసి ఈ విధంగా ఫస్ట్ కొంచెం సేపు వాళ్ళు ఆ విధంగా అంటారనమాట. తర్వాత దాన్ని ఆ ఇసుకని కొంచెం జల్లెల్లాగా ఉంటుంది, దాంతో జల్లించేసి మనకి మిషన్లో డీజిల్తో నడిచే మిషన్లో ఆ వడ్డునేస్తారనమాట. అప్పుడు ఆ పొట్టు కూడా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఇసుకంతా పోయేటట్టు చూ ఇసుకంతా కిందకి పోయేటట్టు చేస్తారనమాట. తర్వాత వీటిని ఈ విధంగా చాటలో వేసుకొని ఆ మిషన్లో వేస్తారు. తర్వాత ఇంజన్ తిరుగుతూ ఉంటుంది కాబట్టి ఆ ఒడ్డు పైన ఉన్నటువంటి ఆ నూకంతా కూడా పోయి మనకు అటుకులు అనేలాగా ఎక్స్పాండ్ అయిపోతాయండి. తర్వాత మనం ఆ విధంగా మిషన్లో నుంచి వచ్చేటప్పుడే జల్లించుకోవచ్చు. అయినా కానీ మనకి ఇంకా కొంచెం ఆ పొట్టు అదంతా ఉంటుంది. తర్వాత మేము ఈ విధంగా జల్లెడలో పెట్టి మొత్తం జల్లించుకున్నామండి. సో చాలా శుభ్రంగా వచ్చేస్తుంది, చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. మామూలుగా అయితే చాలా రష్గా ఉంటుంది. మేము వెళ్ళిన రోజు రష్ లేదనమాట, అందుకని వెళ్ళగానే చాలా తొందరగా అయిపోయింది. పిల్లలకి స్నాక్స్గా ఎక్కువగా అటుకులతో వేయించి మిక్చర్ కలిపి ఆ విధంగా పెడుతుంటానండి నేను. ఇంకా అటుకులు ఉప్మా అవి కూడా తయారు చేస్తాను, పోహా అంటాం కదా. ఇంకా అటుకులు పాలల్లో వేసినా కాస్త బెల్లం కలిపించినా కానీ పిల్లలు ఇష్టంగా తింటారు. మేమైతే ఈ ఐటమ్స్ చేసుకుంటామండి. మీకు ఈ ఐటమ్స్ కాకుండా ఇంకేమైనా తెలిస్తే కింద కామెంట్ చేసేయండి. ఈ విధంగా మొత్తం జల్లించుకున్నాక వచ్చిన అటుకుల్ని ఒక గోతంలో వేసుకొని చిన్న చిన్న ప్యాకెట్స్గా తయారు చేసుకున్నామండి. ఎందుకంటే ఎప్పుడన్నా మళ్ళీ ఎక్కువ మొత్తంలో అయితే పురుగు పడతాయి కాబట్టి పురుగు పట్టకుండా ఉండటం కోసం ఆ విధంగా కొన్ని కావాల్సినన్ని ప్యాకెట్ లాగా చేసుకొని మిగతాయన్ని డబ్బాలో వేసి స్టోర్ చేసుకున్నాము. పిల్లలైతే స్నాక్స్కి ఈజీగా ఉంటాయండి, తొందరగా అయిపోతుంది. వేయించుకొని మనం ఇంకా పల్లీలు, శనగపప్పు అవి కూడా వేయించి ఇలా అటుకుల మిక్చర్ లాగా తయారు చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా అరకిలో ప్యాకెట్ల, ఆ విధంగా కిలో ప్యాకెట్ల లాగా నేనైతే కవర్లో వేసి ప్యాక్ చేసేసాను. అంతే అండి ఈ వీడియో.